పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలో ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా జరిగాయి. మహిళలు కోలాటంతో, నృత్యాలతో అలరించారు. బతుకమ్మ పండుగ సంబరాలు స్పెషల్ ఫోకస్ మీ 3DTV news చానల్లో.
బతుకమ్మ అంటే బతుకమ్మకును మా ఆడవాళ్లకు దగ్గర సంబంధం. బతుకమ్మ అంటే పువ్వులకు పూజ, ప్రతిదీ అన్నిటితో పూజ చేస్తాము. కానీ ఇవాళ పువ్వులకే పూజ, అందుకని ఇది గొప్ప బతుకమ్మ పండగ. ఇంకొకటి గౌరీదేవి కూడా చాలా మాకు మా ఒంట్లో ఒక భాగం అన్నమాట. అందుకు ఆడోళ్ళకు అన్నీ మర్చిపోతాం, ఎన్నో బాధలు ఉంటాయి, ఎన్నో కష్టాలు ఉంటాయి, కానీ అన్నీ మర్చిపోయి అలా ఆడవాళ్ళం ఆడవీధులు అందరం కలిసి అన్నీ సంతోషంగా సంబరాలు చేసుకొని మంచిగా పాటలు పాడుకొని ఆడుకొని అన్నీ మర్చిపోయి సంతోషంగా ఉండే రోజు బతుకమ్మ అంటే చాలా విలువైంది. బదట్ల బండ కాదు, బతుకమ్మ అంటే గౌరీదేవి, బతుకమ్మ అంటే బతుకునిచ్చింది, బతుకమ్మ అంటే మాకు పసుపు కుంకుమలు ఇచ్చింది, బతుకమ్మ అంటే మాకు నాగరికత నేర్పింది. అందుకు బతుకమ్మ అంత గొప్పది. ఇవాళ పుట్టింది కాదు, మా తాతల మా అమ్మమ్మల కాడి నుంచి వెళ్ళి కూడా బతుకమ్మ అంటే చాలా ఇష్టం, చాలా పేరు గలది కూడా. ఆడవాళ్లకు బతుకమ్మకు చాలా దగ్గర సంబంధం.
అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. చిన్న పెద్ద అందరం కలిసి ఎంతో ఇష్టంగా సంబరంగా చేసుకునే ఈ ఆట అంటే మాకు ఎంతో ఇష్టం. అంతే.
తెలంగాణలో అన్ని ఫెస్టివల్స్ కన్నా బతుకమ్మకు చాలా ప్రాముఖ్యత ఉన్నది. మేము ఇవాళ యూత్ అందరం కూడా మా పేరెంట్స్ నుండి, గ్రాండ్ పేరెంట్స్ నుండి బతుకమ్మ గురించి అన్నీ నేర్చుకుంటున్నాము. వెనకట ఎంతో పోరాటం చేశారు రజాకార్ల పట్ల కానీ, మళ్ళీ తర్వాత మనకి ఆంధ్ర వాళ్ళ పట్ల కూడా పోరాటం జరిగినది. కానీ బతుకమ్మకున్న ప్రాముఖ్యత మాత్రం ఏనాడు తగ్గలేదు. సో ఎప్పుడైనా అమ్మమ్మల దగ్గర నుండి, నానమ్మ దగ్గర నుండి ఈ పాటల, అంటే డీజే పాటల కన్నా పాటలు పాడుకుంటూ, చప్పట్లు కొట్టుకుంటూ ఆడుకుంటుంటే ఆడవాళ్ళందరము ఒకటేసారి పుట్టింటికి చేరి అందరు ఫ్రెండ్స్ అందరితో కలిసి ఇలా ఆడుకుంటుంటే చాలా సంతోషంగా ఉంది. అండ్ యా, 3DTV news ప్రేక్షకులందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
3DTV news channel వాళ్ళందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. మేము మా వీధిలో చిన్న పెద్ద అందరం కలిసి బతుకమ్మ పండుగ చాలా చక్కగా జరుపుకుంటాము. సో మీరు కూడా అందరూ ఇలాగే జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ప్రతి సంవత్సరం మేము ఇలాగే జరుపుకోవాలని కోరుకుంటున్నాము. Thank you.
ప్రజలందరికీ, ఆడపడుచులందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఇది మన తెలంగాణలో అన్ని రకాల పూలతో జరుపుకునే పండుగ, ఆడపడుచుల పండుగ అని కూడా అంటారు. అసలు ఈ బతుకమ్మ అనేది ఎట్లా వచ్చిందంటే, ఒక భార్యాభర్తలు ఇద్దరు అనేవాళ్ళు పిల్లలు లేక, సంతానం లేక చాలా బాధపడేవారు. వాళ్ళకి ఒకరోజు అమ్మవారి కలలో వచ్చి, నన్ను లక్ష్మీదేవిని పూజించండి, తీరొక రకాల పూలతోని పూజించండి, అప్పుడు మీ సంతానంలో నేను లక్ష్మీదేవిని జన్మిస్తాను, నా పేరు బతుకమ్మ అని పేరు పెట్టుకోండి అని చెప్పింది అనమాట. దానివల్ల మనకి బతుకమ్మ అనే పేరు వచ్చింది.
హనుమాన్ టెంపుల్ పక్కన మేము బతుకమ్మ పండుగ జరుపుకుంటాము. ఇది వెనుకటి నుంచి పెద్దవాళ్ళకు పెత్రామాస, పెద్దలకు బియ్యం ఇచ్చుకుంటాము. బాలందరూ కలిసి ఎంగిలి పూలు వేసుకొని బతుకమ్మ ఆడుకొని 9 రోజులు పండుగ జరుపుకుంటారు. దీనికి అందరు ఆడబిడ్డలు వస్తారు. అంత సత్తులు గత అన్నీ బాగుంటాయి. మా బతుకమ్మ పండుగ ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇట్లా జరుపుకుంటాను. ఓకేనా?
Dear all, good evening. Our Telangana state festival is Bathukamma. In our Saptagiri colony, people are celebrating, children's, women's are celebrating very enjoyful. The old culture, we are celebrating very enjoyful. People are all are gathering here and they are playing Bathukamma.
ఈరోజు స్థానిక పౌరోజ్ కాలనీ శివాలయంలో బతుకమ్మ సంబరాల జరుపుకుంటున్నాము. కావున మీ అందరికీ ఎంగిలిపూల బతుకమ్మ శుభాకాంక్షలు.
మొదటగా అందరికీ ఎంగిలిపూల అమావాస్య బతుకమ్మ శుభాకాంక్షలు. ఈ రోజు కోసం మా ఆడపడుచులం అందరము ఎంతో ఎదురు చూస్తూ ఉంటాము. ఇది ప్రతి సంవత్సరం మహాలయ అమావాస్య రోజు నుండి ప్రారంభమై 9 రోజులు దీన్ని చాలా ఘనంగా ఆడుకొని మేము 9వ రోజున ఈ బతుకమ్మకి
సద్దుల బతుకమ్మలండి.
సద్దుల బతుకమ్మను ప్రాముఖ్యతగా చేసుకొని దాన్ని నిమజ్జనం చేస్తాము. అప్పుడు చాలా ఘనంగా జరుపుకొని చాలా ఉత్సాహంతో ఆడుతాము. మరియు ఈ బతుకమ్మ పండుగ అనేది ప్రతి ఒక్క పూల యొక్క ప్రాముఖ్యతను తెలపడానికి ఈ బతుకమ్మ పండుగను జరుపుకుంటాము. ఇది ఆడపడుచులకు ఎంతో గొప్పనైన పండగ. మరియు ఈ పండగని ప్రతి తెలంగాణలో ప్రతి ఊరిలో కూడా చాలా ఘనంగా జరుపుకుంటారు. అందుకే ఈ బతుకమ్మ పండుగ అనేది చాలా గొప్ప పండుగ ఆడపడుచులందరికీ. అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
పెత్రామాస ఎంగిలి పూల బతుకమ్మ. ఫస్ట్ రోజు గారెలు పంచుకుంటాము, ఘనంగా ఆడుకుంటాము. రెండవ రోజు కోడప్పలు పంచుకుంటాము, ఘనంగా ఆడుకుంటాము. మూడవ రోజు ముద్దలు పంచుకుంటాము, ఘనంగా ఆడుకుంటాము. నాలుగవ రోజు నానబియ్యం పంచుకుంటాము, ఘనంగా ఆడుకుంటాము. ఐదవ రోజు అట్లు పోసుకొని పంచుకుంటాము, ఘనంగా ఆడుకుంటాము. ఆరవ రోజు అలిగిపోతుంది. ఏడవ రోజు యాపకాయలు చేసుకుంటాము, ఘనంగా పంచుకుంటాము. ఎనిమిదవ రోజు ఎన్న ముద్దలు పంచుకుంటాము, ఘనంగా చేసుకుంటాము. తొమ్మిదవ రోజు మలీద ముద్దలు చేసుకుంటాము, సద్దులు చేసుకుంటాము, ఘనంగా ఆడుకుంటాము. జై.
తెలంగాణ రాష్ట్ర మహిళలందరికీ ఎంగిలిపూల బతుకమ్మ శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్రంలోనే మహిళలందరూ జరుపుకునే అతిపెద్ద పండగ బతుకమ్మ పండగ. ఈ పండగ 11 రోజులు జరుపుకుంటారు. ఇందులో మొదటి రోజు భాగంగా ఎంగిలిపూల బతుకమ్మ చేసుకుంటారు. దీనికి మా ఫౌరజ్ కాలనీలోని మహిళలందరం కలిసి అక్క చెల్లెలాగా ఒక కుటుంబ సభ్యులలాగా కలిసిమెలిసి ఈ బతుకమ్మను ఎంతో ఉత్సాహంతో జరుపుకుంటాము.
ప్రతి సంవత్సరం
ఈ ఎంగిలి పూల బతుకమ్మ సందర్భంగా మా కాలనీ మహిళలందరం కలిసి ఒకే చీరను హస్తపూల బతుకమ్మను మా ఫౌరజ్ కాలనీలోని మహిళలందరము ఒకటే రకమైన చీర కొనుక్కొని అందరము ఎంతో ఉత్సాహంతో జరుపుకుంటున్నాము. ప్రతి పండుగ కూడా ఇదే రకంగా అందరం కలిసిమెలిసి ఎంతో ఉత్సాహంతో జరుపుకుంటాము. మహిళలందరికీ మరొకసారి ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు.
బతుకమ్మ, బతుకమ్మ, బతుకమ్మ. తెలంగాణ ప్రజలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.